కాకికి పాట నేర్పిన కోయిల. అనగనగా అడవిలో కాకి ఒకటి ఉండేది. చెట్టు మీద కాకులన్నీ ఒకలా ఉంటే ఇది వాటికి భిన్నంగా ప్రవర్తించేది. మహా అల్లరి చేసేది కూడా. దీని చేష్టలు కొన్నిసార్లు మిగిలిన కాకులకు నచ్చేవి, మరికొన్నిసార్లు తిట్టుకునేవి. అయినా తుంటరి కాకి మాత్రం తనకు నచ్చినట్టే ఉండేది. ఒకసారి ఆ కాకికి పాట పాడాలని ఆశ కలిగింది. అయితే తనకున్న కఠినమైన స్వరంతో పాట పాడడం కష్టం గనుక ముందు పాడడం నేర్చుకోవాలని అనుకుంది. వెంటనే ఎక్కడో దూరంగా ఉంటున్న కోకిల దగ్గరకు ఎగురుకుంటూ వెళ్ళింది.
కోయిలమ్మ కోయిలమ్మ, నాకు పాట పాడడం నేర్పవా
అని అడిగింది. అందుకు కోకిల నవ్వి,
నువ్వు పాట నేర్చుకోవడం కుదరదు.
అని అన్నది.
లేదు లేదు, నేను పాట నేర్చుకోవాల్సిందే
అని గోలగోల చేసింది కాకి.
పోనీలే, కొద్ది రోజులు నేర్పితే కాకికి తెలిసొస్తుంది
అనుకుంది కోయిల. కోకిల పాటలు నేర్పుతాననేసరికి కాకి ఆనందంతో ఎగిరి గంతులు వేసింది. ఆనాటి నుండి కాకి ప్రతిరోజు వచ్చి కోయిలమ్మ దగ్గర పాటలు పాడడంలో శిక్షణ తీసుకోసాగింది. అలా చాలా రోజులు గడిచిపోయాయి. ఈలోగా మామిడి చెట్లు పూతకు వచ్చేశాయి. మావి చిగురు తిన్న కోయిల పాడబోయింది. కాని కోయిలమ్మ తన సహజమైన తియ్యని స్వరంతో కూ అని పాడబోతే దానికి బదులుగా కావు కావుమనే శబ్దం వచ్చింది. కోయిల పాట కాకికి రాలేదు, కాని కాకి కావు కావుమనే అరుపులు మాత్రం కోకిలకు వచ్చేశాయి. తన గొంతు ఏమైందోనని కోయిలకు భయం వేసింది. దాంతో మొదటి పనిగా కాకికి పాట నేర్పించే పని మానేసింది.
నీకు పాట నేర్పడం నా వల్ల కాదు తల్లి. ఇప్పుడు నా గొంతు కూడా నీ గొంతులా మారిపోయింది. నా స్వరం ఎప్పుడు తిరిగి వస్తుందో, మళ్ళీ నేను తీయగా ఎప్పుడు పాటలు పాడతానో ఏమో
అనుకుంటూ కోయిల బాధపడుతూ కాకిని అక్కడి నుండి పంపించేసింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎవరు చేసే పనిని వారే చెయ్యాలి. కాకికి బుద్ధి చెప్పిన పక్షులు. అనగనగా ఒక అడవిలో ఒక చెట్టుపై కాకి ఒకటి ఉండేది. దానికి గర్వం బాగా ఎక్కువ. మిగిలిన ఇతర ఏ పక్షులతోనూ కలిసేది కాదు. పైగా వాటిపైకి గొడవకు దిగేది. ఆ కాకి గురించి తెలిసిన మిగిలినవేవి దానితో స్నేహం చేసేవి కాదు. ఆ చెట్టుపైన ఆ కాకి మాత్రమే ఒంటరిగా ఉండేది. ఆ ఏడాది వర్షాలు లేకపోవడంతో వేరే చోట ఉండే పక్షులు చాలా దూరం ప్రయాణం చేసి ఆహారం కోసం ఈ అడవిలోకి వలస వచ్చాయి. వాటిలో ఒక పిచ్చుక కూడా ఉంది. అది ఆ కాకి ఉండే చెట్టుపై వాలింది. అక్కడే గూడు కట్టుకోవాలని అనుకుంది. పుల్లా గడ్డి పీచు ఏరి చెట్టుపై గూడు అల్లుకోవడం ప్రారంభించింది.
పిచ్చుక గూడు కట్టుకోవడం వేరే కొమ్మ మీద ఉన్న కాకి చూస్తూనే ఉంది. అయినా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంది. పిచ్చుక గూడంతా పూర్తయ్యాక కాకి అక్కడికి చేరి,
ఏ పిచ్చుక, ఏమిటి ఆక్రమణ? నా చెట్టు మీద వాలావు, వేరే చెట్టును చూసుకో. ఈ చెట్టు నా ఆస్తి, వెళ్ళు వెళ్ళు
అని ఆ గూడును ఆక్రమించుకుంది.
కొన్నాళ్ళ నుండి వెళ్ళిపోతాను మిత్రమా
అని పిచ్చుక ఎంత బ్రతిమాలినా కాకి వింటే కదా వెంటపడి మరీ తరిమింది. కష్టపడి అల్లిన గూడును కాకి సొంతం చేసుకోవడంతో పాపం పిచ్చుక చేసేది లేక ఏడుస్తూ ఒక బండ మీదకు చేరింది. చుట్టుప్రక్కల చెట్లపై ఉన్న పక్షులన్నీ పిచ్చుక ఏడుపు విన్నాయి. దాని దగ్గరకు చేరాయి. పిచ్చుక కథంతా విన్నాయి. కాకి ఉంటున్న చెట్టు దగ్గరికి వెళ్లి ఆ పిచ్చుకను కొన్నాళ్ళు అక్కడ ఉండనివ్వమని, తరువాత దాని చోటుకు అది వెళ్లిపోతుందని అవన్నీ కాకితో చెప్పాయి.
అంత దయ ఉంటే మీ ఇంట్లో ఉంచుకోండి, అంతేగాని దీన్ని నా వద్ద ఉండమని చెప్పకండి. నా జాతి వేరు, దీని జాతి వేరు
అంది కాకి. అలా అయితే గూడు అల్లుకోకముందే చెప్పవలసిందని, ఇల్లంతా పూర్తయ్యాక దాని ఇల్లును అన్యాయంగా కొట్టేయాలన్న కాకి పన్నాగం చెల్లదన్నాయి పక్షులన్నీ. దాంతో కాకికి కోపం వచ్చింది.
నేను ఉండనివ్వను, పోండి
అంటూ కసురుకుంది. ఇక ఆ కాకి మాటలతో వినేలా లేదని వెంటనే పక్షులన్నీ ఒక పథకం ప్రకారం కాకిపై దాడి చేశాయి. ఊహించని ఈ చర్యతో కాకి అరుచుకుంటూ పరుగెత్తింది. దాన్ని పక్షులన్నీ తరుముకుంటూ వెళ్లాయి. ఆ అడవికి దుష్టబుద్ధి గల కాకి బాధ తప్పడంతో పక్షులన్నీ చాలా సంతోషించాయి. తరువాత తను అల్లుకున్న గూడులో పిచ్చుక హాయిగా జీవించింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ధర్మం వైపే న్యాయం కూడా ఉంటుంది. కొంగ వింత కోరికలు. అనగనగా ఒకచోట కొంగ ఒకటి ఉండేది. దానికి ఆశ బాగా ఎక్కువ. మిగిలినవన్నీ ఒకటంటే అది మరొకటి అనేది. కొంగలన్నీ వేటకు తూర్పు వైపునకు వెళ్తే ఇది పడమర దిక్కుకు వెళ్ళేది. దాని వింత వింత చేష్టల కారణంగా అది ఒక్కోసారి ఆహారం దొరక్క పస్తులు కూడా ఉండేది. అయినా దానిలో ఎప్పటికీ మార్పు వచ్చేది కాదు. దాంతో ఆ కొంగతో మిగిలిన కొంగలు కలిసేవి కాదు. ఒకరోజు ఒంటరిగా ఉన్న ఆ కొంగకి ఆకలి వేసింది. ఆహారం కోసం ఎగురుకుంటూ బయలుదేరింది. దానికి దారిలో నది ఒకటి కనిపించింది.
ఈ నదిలో చేపలు ఏమంత బావుండవు
అనుకుని మరి కాస్త ముందుకు ఎగురుకుంటూ వెళ్ళింది. కొంత దూరం వెళ్ళిన తర్వాత దానికో కొలను కనిపించింది.
ఈ కొలనులో ఉండేవన్నీ బలం లేని చేపలే. వాటిని తింటే నాకు నీరసం వస్తుంది
అనుకుని మరింత ముందుకు ఎగురుకుంటూ వెళ్ళింది. అలా చాలా దూరం ప్రయాణించిన తరువాత అది ఒక పెద్ద చెరువు దగ్గరకు చేరుకుంది.
ఈ చెరువులో చేపలు చాలా రుచిగా ఉంటాయట అందరూ చెప్పుకోగా నేను విన్నాను. ఈ రోజు మంచి చేపను వేటాడి నా ఆకలి తీర్చుకుంటాను
అని చెరువులో నుంచుని ఏ చేపను తినాలా అని చూస్తూ ఉంది.
దాని కళ్ల ముందు చాలా చేపలు ఎగురుతూ తిరుగుతున్నాయి. కానీ ఆ కొంగకి తృప్తి అయితే కలగడం లేదు. చూసిన ప్రతి చేపకి కొంగ ఏదో ఒక వంక పెడుతూనే ఉంది. ప్రక్క నుంచి ఒక చేప వెళ్తుంటే,
ఈ చేప మరీ చిన్నగా ఉంది, ఏదైనా మంచి పెద్ద చేప పట్టాలి
అనుకుని వదిలేసింది. అలాగే ఈ చేప మరీ సన్నంగా ఉంది, ఇది లావుగా ఉంది, ఈ చేప తెల్లగా ఉంది, ఇది నల్లగా ఉంది, ఇలా అనుకుంటూ వంకలు పెట్టుకుంటూ ఏ చేపని పట్టుకోలేదు. అన్నింటినీ వదిలేసింది. ఏదైనా అద్భుతమైన చేప రాకపోతుందా అని ఎదురు చూస్తూ కొంగ జపం చేస్తూ కూర్చుంది. అసలే వేసవకాలం కావడంతో మధ్యాహ్నం అయ్యే కొద్దీ ఎండ వేడిమి ఎక్కువైంది. ఒడ్డు దగ్గర తక్కువ లోతు నీళ్లలో ఈదుతున్న చేపలన్నీ చెరువు మధ్యలో ఉన్న లోతు నీళ్లలోకి వేగంగా వెళ్లిపోయాయి. ఆ తరువాత కొంగ ఎంతసేపు ఎదురుచూసినా ఏ ఒక్క చేప కనిపించలేదు. చివరికి ఒక నత్త కూడా దొరకలేదు. ఆ రోజు కొంగ ఏమీ తినకుండానే ఆకలితోనే తిరుగుపయనమైంది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఒక్కోసారి మనకు దక్కిన దానితో సంతృప్తి పడడం మంచిది. పులిపిల్లల వేట. ఒక అడవిలో ఒక పులి ఉండేది. దానికి రెండు పిల్లలున్నాయి. ఆ పులి పిల్లలు బాగా అల్లరి చేసేవి. తల్లి పులి రోజు తన పిల్లలకి కాసేపు వేట నేర్పించేది. చిన్న చిన్న జంతువులను ఎలా వేటాడాలో తర్ఫీదు ఇచ్చేది. అవి అలా రోజంతా అడవిలో తిరిగి సాయంత్రానికి వాటి గుహకి చేరేవి. ఒకరోజు తల్లి పులి తన పిల్లల్ని వెంటబెట్టుకుని వేట కోసం బయలుదేరింది. కొంత దూరం వెళ్ళాక అవన్నీ ఒక చెట్టు చాటున మాటు వేశాయి. దూరంగా కనిపిస్తున్న పొదలను చూపిస్తూ,
అదిగో ఆ పొదల వెనక ఒక జింక ఉంటుంది. అది ఆహారం కోసం బయటకు వస్తుంది. ఆ జింక కనిపించగానే మీలో ఎవరైనా ఒక్కరు అమాంతం దూకి దాని మీద దాడి చెయ్యాలి
అని పిల్లలతో చెప్పింది తల్లి.
అమ్మా, నేను వెళ్తాను, నేను దాడి చేస్తాను
అంటూ ఉత్సాహంగా అరిచింది చిన్నదైన పులిపిల్ల.
సరేలే, నువ్వే ముందు దూకు
అని అనుమతి ఇచ్చింది తల్లి పులి. అవి అలా చాలాసేపు ఎదురు చూస్తూనే ఉన్నాయి. చూసి చూసి నీరసం రావడంతో,
ఇంకా జింక రావడం లేదేంటమ్మా
అని అడిగిందా పులిపిల్ల.
వేటకు కావలసింది ఓపిక. మనం ఆహారం కోసం ఎంతసేపైనా ఎదురు చూస్తూనే ఉండాలి
అంటూ ఉత్సాహపరిచింది తల్లి పులి. కొంత సమయం తరువాత జింక పొదలమాటు నుంచి బయటికి వచ్చింది. దాన్ని చూసి చూడగానే రెండవ పులిపిల్ల అమాంతం ముందుకూరికింది. అయితే జింక మాత్రం పులిరాకను వెంటనే పసిగట్టింది. పులిపిల్లకు చిక్కకుండా వాయువేగంతో పరుగు తీసింది. పులి దాన్ని చాలా దూరం వెంబడించింది.
కాని చూస్తూ చూస్తూ ఉండగానే అది ఇక పులిపిల్లకు అందనంత దూరం వెళ్లిపోయింది. చివరకు గుబురు పొదల్లోకి దూరి మాయమైపోయింది. ఇక చేసేది లేక ముఖం వేలాడేసుకుని తల్లి దగ్గరకు తిరిగి వచ్చిందది. ఖాళీ చేతులతో రావడంతో పెద్దదైన పులిపిల్ల దానిని వేలాకోలం చేస్తూ ఆట పట్టించింది. తన అన్న కూడా హేళన చేయడంతో అవమానంగా భావించిన పులిపిల్ల
అమ్మా, నాకు అసలు వేటాడడం రాదేమో అమ్మా. అంత చిన్న జింక పిల్లను కూడా పట్టుకోలేకపోయాను చూడు.
అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. తల్లిపులి పిల్లను ఓదారుస్తూ ఇలా అన్నది.
లోపం నీలో లేదు. నువ్వు నీ తమాషా కోసం దాని వెనక పరిగెత్తావు. అదేమో తన ప్రాణాలు రక్షించుకునేందుకు పరుగులు పెట్టింది. నిజంగా చూడు, నీ సరదా కంటే దాని ప్రాణాలు బలమైనవి. అందుకని నీకంటే అదే వేగంగా పారిపోగలుగుతుంది. ఒకసారి నీ కడుపు ఆకలితో మాడిందనుకో, అప్పుడు నువ్వు ఇలాంటి జింకలని ఎన్నింటినైనా వేటాడగలవు.
తల్లి చెప్పిన మాటల్లో నిజాన్ని గ్రహించాయి ఆ పులిపిల్లలు. తరువాత చీకటి పడుతుండడంతో అవన్నీ గుహ దగ్గరకు బయలుదేరాయి. తెలివిగల చిన్న చేప. అనగనగా అడవిలో ఒక నది ఉంది. ఆ నదిలో చాలా చేపలు జీవిస్తూ ఉన్నాయి. అక్కడ చేపల గురించి తెలిసిన జాలరి ఒకడు ఒకనాడు నది దగ్గరకు వచ్చి చేపల కోసం వల విసిరాడు. ఆ వలలో కొన్ని చేపలు కూడా చిక్కుకుపోయాయి. ఇంతలో పెద్ద మొసలి ఒకటి తలపైకెత్తి అతని వైపే వస్తుండేసరికి వాడు ప్రాణభయంతో వల వదిలేసి అరుస్తూ అక్కడి నుండి పరుగులు తీశాడు. అప్పుడలా బయటపడడంతో చేపలు ఊపిరి పీల్చుకున్నాయి. ఆ నదిలో ఉన్న ఒకే ఒక్క మొసలి అది. దానికి అహంకారం కాస్త ఎక్కువే. అది అలా జాలరి బారి నుండి చేపలను కాపాడినందుకు వాటికి తానే రాజుగా ప్రకటించుకుంది.
చేపలారా, ఇక నుంచి ఈ నదికి మీకు నేనే రాజును. నేను చెప్పినట్టే మీరు నడుచుకోవాలి. నా మాటను ఎవరైనా మీరితే వాళ్లను ఒకే దెబ్బకు నమిలి మింగేస్తాను. అర్థమైందా?
అందా మొసలి గట్టిగా. చేపలు మొసలికి భయపడి అంగీకరించి తమను కాపాడే బాధ్యత కూడా రాజుగారిదేనని మొసలితో అన్నాయి. మొసలి అందుకు అంగీకరించింది. ఒకరోజు ఆకాశం నుంచి వచ్చిన కొంగ నీటిపైనున్న ఒక చేపను అమాంతం తన్నుకుపోయింది. అప్పుడు మిగతా చేపలు మొసలిని తప్పుబట్టాయి. తన వారిని కాపాడుకోవడం చేతకాని రాజంటూ వెక్కిరించాయి. దాంతో మొసలికి కోపం వచ్చి
మీకు ఇష్టం లేకపోతే ఈ నదిని విడిచి భూమిపైకి వెళ్ళిపోండి.
అని అంది. చేపలు మారు మాట్లాడకుండా కుక్కిన పేనుల్లా ఉండిపోయాయి. ఎందుకంటే భూమిపైకి వెళ్తే అవి బతకవు కదా. పైగా చూసిన ప్రతి పక్షి వాటిని సులభంగా నోట కరుచుకుని వెళ్ళిపోతాయి. అప్పుడు చేపల్లోని ఒక తెలివిగల చిన్న చేప వేగంగా ఒక ఆలోచన చేసింది.
మొసలితోనే కొంగల పని పట్టించాలని అనుకుంది. దాని దగ్గరకు వెళ్ళి,
మొసలిమామ, నీవు మమ్మల్ని కాపాడాలి. నీవు నీటికి రాజువు కాబట్టి మాకు కూడా నీవే రాజువు. అంటే నీవే మాకు దిక్కు. మాకు నీవు దేవునితో సమానం
అంటూ మరో నాలుగు మాటలతో మొసలిని బాగా పొగిడింది. ఆ మాటలకు మొసలి ఉబ్బితబ్బిబ్బయింది. ఆ చేపతో,
ఆ కొంగ పైనుంచి ఎగిరివచ్చి చేపను తన్నుకుపోయింది. నేనేం చెయ్యాలి? నీటిలో అడుగు పెట్టని దాని సంగతి చెబుతా.
అని అంది. అప్పుడు ఆ గడుసుగల చేప,
మొసలిమామ, నీవు పైకి నీ ముఖం కొద్దిగా కనిపించేటట్లు ఉంచి చేపలా నటించు. ఆ కొంగ రాగానే దాన్ని నీ నోటితో పట్టేసుకో.
అంటూ సలహా ఇచ్చింది. ఆ వెంటనే మొసలి అలానే నటించింది. కొద్దిసేపటికే పైన ఎగురుతూ వచ్చిన కొంగ మొసలిని చేపగా భ్రమించి నీటిపైన కనబడి కనబడనట్లున్న మొసలిని తన ముక్కుతో అందుకోబోయింది. అదే అదనుగా మొసలి దాన్ని నోటితో పట్టిలాగి చంపేసింది. ఇది గమనించిన మిగతా కొంగలు అక్కడి నుండి పారిపోయాయి. చేపలు చాలా ఆనందపడి తమ రాజు మొసలికి కృతజ్ఞతలు తెలుపుకున్నాయి. తెలివిగల చిన్న చేప ఉపాయంతో చేపలకు కొంగబాధ తప్పి హాయిగా జీవించాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, ఆ చిన్న చేపల తెలివితేటలతో అనుకున్నది సాధించవచ్చు. కప్ప చేతిలో ముత్యం. ఒక నదిలో కప్ప ఒకటి జీవిస్తూ ఉండేది. ఆ నది ఒడ్డునే ఉన్న చెట్టుపైన నెమలి ఉండేది. అవి రెండూ ఒకే చోట ఉండడంతో కొద్ది రోజుల్లోనే వాటి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. ఒకరోజు ఒక వేటగాడు ఆ ప్రదేశానికి వచ్చాడు. చెట్టుపైనున్న నెమలిని చూశాడు. చప్పుడు చేయకుండా వలపన్ని దూరంగా వెళ్లి గమనించసాగాడు. కొంతసేపటికి చెట్టు దిగిన నెమలి ఆ వలలో చిక్కుకుంది. వేటగాడు వేగంగా వచ్చి దాన్ని పట్టుకున్నాడు. తన మిత్రురాలు బందీ కావడం చూసి కప్ప బాధతో విలవిల్లాడిపోయింది.
వేటగాడా, దయచేసి నా స్నేహితురాలిని వదిలిపెట్టు
అంటూ కప్ప వేటగాడిని ప్రాధేయపడింది. నీ స్నేహితురాలిని విడిచిపెడితే నాకేంటి లాభం? దీన్ని సంతలోకి తీసుకెళ్లి అమ్మితే నాకు బోలెడంత డబ్బు వస్తుంది అన్నాడు వేటగాడు. కప్ప ఒక్క క్షణం ఆలోచించింది.
ఒకవేళ నీకు విలువైనది ఇస్తే నెమలిని వదిలిపెడతావా
అని అడిగింది. తప్పకుండా వదిలేస్తాను అన్నాడు వేటగాడు. కప్ప నీటిలోకి మునిగి కాసేపటి తరువాత పైకి లేచింది. దాని చేతిలో ఒక పెద్ద ముత్యం ఉంది.
ఇది తీసుకుని నా స్నేహితురాలిని వదిలిపెట్టు
అని అంది. వేటగాడు ఆ ముత్యాన్ని చూసి చాలా ఆశ్చర్యపోయాడు. నెమలిని వదిలేసి ముత్యం తీసుకుని ఆనందంగా ఇంటి దారి పట్టాడు.
ఇంటికి చేరుకున్న తరువాత వేటగాడి భార్య దానిని చూసి,
ఇది ఎంతో విలువైన ముత్యం, కానీ ఒక్కటే తీసుకుని వచ్చావు. నీ అంత తెలివి తక్కువ వాడిని నేనింతవరకు చూడలేదు. ఆ కప్ప దగ్గర ఇంకా చాలా ఉండి ఉంటాయి, వెళ్ళి మొత్తం పట్రా
అని కోప్పడింది. వేటగాడు నది దగ్గరకు వెళ్లి కప్పను కలుసుకున్నాడు.
మళ్ళీ వచ్చావేంటి?
అని అడిగింది కప్ప. నాకు అలాంటివే ఇంకొన్ని ముత్యాలు కావాలి. నువ్వు ఇవ్వకపోతే నీ స్నేహితురాలిని పట్టుకుపోతాను అని బెదిరించాడు. వెంటనే కప్ప ఒక్క క్షణం ఆలోచించి,
ఇంతకు ముందు నీకు ఎలాంటి ముత్యం ఇచ్చానో నాకు గుర్తే లేదు. అలాంటివే కావాలంటే దానిని తీసుకునిరా, లేదంటే వెళ్ళి ఇంకేదైనా పట్టుకుని వస్తాను
అంది. మళ్లీ భార్యతో ఎక్కడ తిట్లు తినాల్సి వస్తుందోనని భయపడిన వేటగాడు వేగంగా వెళ్లి భార్యకు జరిగిందంతా చెప్పి ముత్యాన్ని తెచ్చి కప్పకు ఇచ్చాడు. కప్ప వేటగాడికి అందనంత దూరంగా నది మధ్యలోకి ఈదుకుంటూ వెళ్లి,
అత్యాశతో చేతిలో ఉన్నది కాస్త పోగొట్టుకున్నావు. నా స్నేహితురాలు నెమలి అడవిలోకి వెళ్ళిపోయింది. నీకు దొరకనే దొరకదు, నేను కూడా దొరకను. వస్తా
అని చెప్పి వేగంగా నీటిలోకి మునిగిపోయింది. ఇక చేసేది లేక వేటగాడు బాధగా వెనుదిరిగాడు. కొంప ముంచిన కప్ప తెలివి. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక చెరువు. ఆ చెరువులో కప్ప ఒకటి జీవిస్తూ ఉండేది. అది చెరువంతా తిరుగుతూ బెకబెకమని అరుస్తూ అల్లరి చేసేది. ఆ చెరువుకి దగ్గరలోనే ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు క్రింద ఉన్న కలుగులో ఎలుక నివసించేది. ఎలుక తన ఆహారం కోసం అడవంతా తిరిగేది. నీటిలో ఉండే కప్పకి నేల మీద ఉండే ఎలుకతో మంచి స్నేహం ఏర్పడింది. ప్రతిరోజు ఉదయాన్నే కప్ప చెరువులోంచి బయటకు వచ్చి చెట్టు క్రిందకు చేరి ఎలుక మిత్రుడిని కలిసేది. ఎలుక కూడా తన స్నేహితుడి రాక కోసం ఎదురు చూసేది. కలిసిమెలిసి అవి రెండూ బోలెడు కబుర్లు చెప్పుకునేవి.
నీవు వచ్చి మాట్లాడుతుంటే నాకు సమయమే తెలియడం లేదు. చాలా సంతోషంగా ఉంది
అని సంబరపడేది ఎలుక. అలా సాయంత్రం వరకు చాలా సరదాగా గడిపి తిరిగి వచ్చేసేది కప్ప. రాను రాను వాటి మధ్య చిన్న చిన్న గొడవలు ప్రారంభమయ్యాయి. వాటికి కారణం ఎలుకపై కప్పకు చిరుకోపం రావడమే.
ప్రతిరోజు నేనే దాని దగ్గరకు వెళుతున్నాను, కానీ నా దగ్గరకు ఎలుక ఒక్కసారి కూడా రావడం లేదు. ఎలాగైనా నా మిత్రుడికి తగిన బుద్ధి చెప్పాలి
అనుకుని తీవ్రంగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది. ఒకరోజు సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చే సమయంలో తన పథకాన్ని అమలు చేయాలనుకుంది కప్ప. దానితో మాట్లాడి వచ్చేసే ముందు మిత్రుడు గమనించకుండా తన కాలికి ఎలుక తోకకి కలిపి తాడును కట్టేసింది. ఆ తర్వాత గెంతుతూ తను ఉంటున్న చెరువు వైపు వెళ్లసాగింది. అది గమనించిన ఎలుక తన తోకకు కట్టిన తాడును కొరికి తెంచబోయింది. కాని దానివల్లైతే కాలేదు. దాంతో తప్పనిసరి కప్ప వెనుకే వెళ్లాల్సి వచ్చింది. చెరువు దగ్గరకు చేరి నీళ్లలోకి కప్ప దిగగానే వెంటనే ఎలుక ఎగిరి దాని వీపు మీద కూర్చుంది. నీళ్లలో అలా కొద్ది దూరం వెళ్ళగానే ఎలుక బరువును కప్ప మోయలేక మునిగిపోసాగింది. ఇదంతా దగ్గరలోనే ఉన్న కొండ మీద నిలబడి చూస్తున్న గద్ద ఒకటి పైనుంచి రివ్వుని ఎగురుకుంటూ వచ్చింది. ఎలుకను తన బలమైన కాళ్లతో పట్టి కొండ మీదకి తీసుకెళ్లిపోయింది. దాని తోకకు తన కాలిని కట్టుకున్న కప్ప కూడా ఎంత ప్రయత్నించినా కట్టును తెంపుకోలేకపోయింది. అది కూడా ఎలుకతో పాటే కొండ మీదకి చేరింది. కప్ప అనాలోచిత చర్య కారణంగా తనతో పాటే ఎలుక కూడా గద్దకు ఆహారమయ్యాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, కొన్నిసార్లు మనం తీసుకునే నిర్ణయాలు మనతో పాటే మన మిత్రులకు హాని కలిగిస్తాయి.